శ్రీమద్భాగవతము, శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారము. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము మూడవ స్కంధము, తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, శ్రీమన్నారాయణుడు కర్దముడితో ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ కర్దమా, నీకు దేవహూతికి 9 మంది పుత్రికలు జన్మిస్తారు. వారిని ఋషులు వివాహం చేసుకుంటారు. వారికి సంతానం కలుగుతుంది. ఓ కర్దమా, నువ్వు నా ఆజ్ఞను పాలిస్తూ, నా ఆరాధన చేస్తూ, నీ సకల కర్మలు నా ఆరాధనగా చేస్తూ, నువ్వు చేసినటువంటి సకల కర్మ ఫలములను కూడా నాకే అర్పిస్తూ, చివరకు మాం ప్రపత్స్యసే, నన్నే పొందుతావు. ఓ కర్దమా, నువ్వు మనస్సుని జయించినటువంటి వాడివి, సమస్త జీవులయందు కూడా దయ కలిగినటువంటి వాడివై ఉంటావు. అంతటా వ్యాపించినటువంటి వాడిని నేను అని నువ్వు తెలుసుకొని ఈ జగత్తునంతటినీ నాలో దర్శిస్తావు. ఈ జగత్తులో అంతటా నన్ను దర్శిస్తూ ఉంటావు. ఓ కర్దమా, నీ భార్య దేవహూతి యందు నేను నా అంశతో అవతరిస్తా అని శ్రీమన్నారాయణుడు కర్దముడికి చెప్పి భగవాన్ జగామ, భగవానుడు అధోక్షజుడైనటువంటి పరమాత్మ సరస్వతీ నదిలో ఉన్నటువంటి బిందు సరస్సు దగ్గర ఉండే కర్దముడి యొక్క ఆశ్రమము నుండి పరమాత్మ తన దివ్యధామానికి వెళ్ళిపోతూ ఉన్నాడు.
అయితే ఆ కర్దముడు చూస్తూ ఉండగానే భగవానుడు గరుత్మంతుడిని అధిష్ఠించాడు. ఆ గరుత్మంతుడి రెక్కల కదలికల ద్వారా పరమాత్మ కర్దముడికి ఋగ్వేద సామవేదాన్ని వినిపిస్తాడు. అట్లా వినిపించి ఇక పరమాత్మ గరుత్మంతునితో వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత భగవానుడు చెప్పినట్టే స్వయంభువ మనువు ఒక బంగారు రథములో తన భార్యను పుత్రిక దేవహూతిని కూర్చుండబెట్టుకొని కర్దమ ప్రజాపతి ఆశ్రమానికి వస్తూ ఉన్నాడు. అయితే శ్రీమన్నారాయణుడు కర్దమునికి దర్శనమిచ్చినప్పుడు భగవానుడికి కర్దముడిని చూడగానే చాలా ఆనందం కలిగింది. ఆ పరమాత్మ తనకు కలిగినటువంటి ఆనందము వలన తన కళ్ళలో ఆనంద అశ్రువులు బిందువులుగా తన నేత్రముల నుండి, పరమాత్మ నేత్రముల నుండి వెలువడి ఆ సరస్సులో పడ్డాయి. భగవానుడి యొక్క ఆనంద అశ్రువులు భగవానుడి యొక్క నేత్రముల నుండి బిందువుల రూపములో ఆ సరస్సులో పడటము వలన ఆ సరస్సుకు తద్వై బిందు సరోనామ సరస్వత్యా పరిప్లుతం, బిందు సరస్సు అనేటటువంటి పేరొచ్చింది. ఓ విదురా, ఆ బిందు సరస్సు చుట్టూ సరస్వతీ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ సరస్సును కేవలం దర్శించినంత మాత్రం చేత పుణ్యం శివామృతజలం మహర్షి గణసేవితం. ఆ బిందు సరస్సును చూసినంత మాత్రం చేత పుణ్యం లభిస్తుంది, రోగాలన్నీ తొలగిపోతాయి. ఆ జలములు అమృతములు. ఓ విదురా, మహర్షులందరూ కూడా ఆ బిందు సరస్సులోని జలములను సేవిస్తూ ఉంటారు. అట్లాంటి బిందు సరస్సు ప్రాంతములో ఉన్నటువంటి అందమైన కర్దమ ఆశ్రమ ప్రాంతము నుండి పరమాత్మ తన దివ్యధామానికి వెళ్ళిపోయాడు. స్వయంభువ మనువు ఆ ఆశ్రమంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.